మత్స్యాధిభిరవతారైరవతారవతావతా సదా వసుధా పరమేశ్వర పరిపాల్యో భవతా భవతాప భీతోహం. ఇక్కడ మళ్ళీ మీరు గమనించినట్లయితే తారయ సంసార సాగరత అనే వాక్యం అలా కొనసాగింపబడుతోంది. గమనించితే సరిగ్గా సంసార కూపం అతి ఘోరమగాధమూలం అంటూ ఏదైతే నృసింహ కరావలంబ స్తోత్రంలో పది శ్లోకాల్లో సంసారం యొక్క భయానక స్వరూపాన్ని చూపిస్తూ దాని నుంచి నన్ను ఉద్ధరించమనే స్తోత్రం చేశారు. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అనగా ఈ సంసార పంకల్లో నిర్మగ్నుడైన వాణ్ణి సముద్రణ చేయమనే ప్రార్థన అందులో కనబడుతుంది. అదే వాక్యం ఇక్కడ కనబడుతున్నది. ఇక హరిమీడే స్తవంలో కూడా తం సంసార ధ్వాంత వినాశం హరిమీడే అంటూ ఆ సంసార నాశనం చెయ్యమని ముఖ్యర్థులై ముముక్షువుగా చేస్తున్న స్తోత్రంగానే కనిపిస్తున్నది ఇక్కడ. అందుకే మొదటి శ్లోకం నుంచి షట్పదిలో ఇదివరకు ఇప్పుడే చెప్పుకున్న శ్లోకంలో కూడా భవ తిరస్కార అనే మాటకి కొనసాగింపుగా హే పరమేశ్వర, అనేక అవతారములు ధరించి భూమిని రక్షించవు, భూమి యందున్న సర్వజీవుల్ని ఉద్ధరించిన వాడివి, అలాంటి నువ్వు నన్ను రక్షించాలయ్యా, నీ చేత పాలింపదగిన వాడును నేను అన్నారు. ఈ చెప్పడంలో శరణాగతుడై నన్ను నువ్వు రక్షించాలి అనే మాటని ప్రతిపాదన చేస్తున్నారు. పైగా పరిపాల్య అహం, నీ చేత పరిపాలించదగిన వాడును నేను, నన్ను నువ్వు రక్షించాలి. అయితే ఎందుకు రక్షించాలంటే భవతాప భీత, భవతాపము చేత భీతి పొందాను గనక నన్ను రక్షించు అన్నారు ఇక్కడ. అసలు సంసారం అనే తాపం నుంచి భయం పొందిన వాళ్ళు ఎంతమంది ఉంటారండి? భయం పొందేరు అంటే వాళ్ళు అదృష్టవంతులే. వాళ్ళు సంసారంలో బాధలు అనుభవిస్తున్నా ఇంకా భయం అనిపించలేదు, అందుకే ఇంకా అందులోనే ఉండాలనుకుంటూ ఉంటారు. కానీ ఇందు నుంచి బయటపడాలి అనుకుంటే దీని భయానక స్వరూపం అవగతం కావాలి. అలా అవగతం చేసుకున్నవాడు కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆయన అనగలిగాడు ఈ మాటని. నారసింహస్వామి అంటే ఒక సంప్రదాయంలో నృసింహ నవరాత్రులు జరుగుతున్నాయట ఇప్పుడు. ఆ నారసింహస్వామి దగ్గర ప్రహ్లాదుడు వారు అంటారు, నృసింహుడు అడిగాడు ప్రహ్లాదుడిని, ఇంతమంది భయంతో వణికిపోతున్నారు నా ముందు, నీకు భయం వేయట్లేదా నా రూపం చూసి అని అడిగాడు నృసింహుడు. ఏమిటయ్యా ఈ అందమైన ముఖం చూసిన భయమా? కర దంష్ట్రా భృకుటి సటానకయు ఉగ్రధ్వానయుం దీర్ఘతరాంత్రమాలకయు భాస్వన్నేత్రయున్నైన నీ నరసింహాకృతి చూచి నే వెరవ, పూర్ణ క్రూర దుర్వార దుర్భర సంసార దవాగ్నికిన్ వెరతు నీ పాదాశ్రయం చేయవే అంటాడు ఇక్కడ ప్రహ్లాదుడు. అయ్యా అందమైన ఆ కోరలు, ఆ జూలు, ఆ గ్రుడ్లు, నిప్పులు ముస్తున్న గ్రుడ్లు, ఇవి చూస్తుంటే ఎంత బాగుందో, దీనికి నాకు భయం కలగట్లే. అసలు భయపడవలసింది దేనికి? సంసారానికి. సంసారం అనే భయగ్రస్తమైన స్వరూపానికి భయం కలిగించే అభయస్వరూపం నీది. నీది భయంకర రూపం కాదు, అభయంకర రూపం స్వామి అంటూ దుర్భర సంసార దవాగ్నికి వెర్రతు అన్నాడు. ఆ వెర్రతే భీతి. అదే ఇక్కడ భవభీ భవతా భవతాప భీత అనే మాటలో చూపించారు. మొన్నటి నుంచి మనం శంకరులకి ప్రహ్లాదునికి ఉన్నటువంటి అనుబంధాన్ని చెప్తూ ఉన్నాం. ప్రహ్లాదుడు భక్తుల్లో జ్ఞానభక్తుడు.
ఆ విషయం మనకి భగవానుడి గీతలో చెప్పినట్లుగా చతుర్విధ భజంతేమాన్లో ఆర్త జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానభక్తుల్లో జ్ఞానభక్తికి ఉదాహరణ ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి చేసిందంతా జ్ఞానబోధయే, ఇంకోటి కాదు. ఆ ఏకత్వ దృష్టిని చూపిస్తున్నాడు ఆయన. సర్వవ్యాపకమైన బ్రహ్మమేదో ఆ సర్వవ్యాపకమే వేష్టి విష్ణువు ఈశావాస్యం అని చెప్పినది. ఆ బ్రహ్మమును తెలుసుకో, ఆయన తప్ప మరొకటి లేదు అంటున్నాడు. ఆయన తప్ప మిగిలినవన్నీ ఉన్నా అనుకుంటున్నాడు హిరణ్యకశిపుడు. కేవల జగద్దృష్టి హిరణ్యకశిపునిది, కేవల బ్రహ్మదృష్టి ప్రహ్లాదునిది. కనుక జ్ఞానముతో కూడినటువంటి భక్తి అతనిది. తేషాం జ్ఞానీ నిత్యయుక్త అని భగవానుడు చెప్తూ అహంసచ మమ ప్రియ అని చెప్పినట్లుగా అటువంటి జ్ఞానభక్తుడు గనక ప్రహ్లాదుడి భాష శంకరుల భాష ఒకటే. కనుక శంకరులు జ్ఞానియా భక్తుడా? జ్ఞానభక్తుడు అని తీర్మానించుకోవాలి. మొదట మనం ప్రతిపాదించినది శంకరులు ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వాడు మాత్రమే కాదు, సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాత, వేదములో ఉన్న సర్వమార్గములను ఉద్ధరించిన వారు. అందుకే శంకరుల సంప్రదాయంలో వచ్చినటువంటి యతీశ్వరులు వాళ్ళు ఎక్కడెక్కడ ఏం ప్రతిపాదన చేశారో చెప్పుకుంటున్నాం. మరొక మహానుభావుడు ఉన్నాడు. ఆయన సంపూర్ణంగా శంకరుల యొక్క వేదాంత ధర్మాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా సర్వ సిద్ధాంత శాస్త్ర లేశ సంగ్రహ, సర్వశాస్త్ర సిద్ధాంత లేశ సంగ్రహ అనే గ్రంథం రచించారు. ఆయన అద్వైత సిద్ధాంతాన్ని వివిధ శాస్త్ర ప్రమాణాలతో తెలియజేస్తూ మ్యాగ్నమ్ ఓపస్గా ఒక అద్భుతమైన గ్రంథాన్ని అందించిన వారు ఆయన అప్పయ్య దీక్షితులు. ఆ మహానుభావుడు నూట నాలుగు యజ్ఞాలు చేశాడు. భక్తి పెల్లుబుకేలాగా పరమేశ్వరుడిపై అత్యద్భుతమైన స్తోత్రములు చేయడమే కాకుండా అటు విశిష్టాద్వైతానికి, ద్వైతానికి, అద్వైతానికి కూడా పాఠ్య గ్రంథాలు రచించాడండి ఇక్కడ. అంటే దేన్ని నిరసించకుండా అన్నిటి సమన్వయించి చూపించగలిగారు. అలాగే వేదాంత దేశికులు రచించిన యాదవాభ్యుదయం అనే గ్రంథానికి తాను భాష్యం రచించారు. ఆయన తన హృదయాన్ని చెప్తారు, శంకరులు చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతమే మా హృదయం అని ప్రతిపాదన చేశారు. అది ఉంది గనకనే వీటన్నిటినీ చక్కగా సమన్వయించగలిగారు. అందుకే శంకరుల స్ఫూర్తి నేటి సమాజానికి ఎందుకు అవసరము అంటే, ఎన్ని విభిన్న సిద్ధాంతాలు ఉన్నప్పటికీ వాటన్నిటి సమాదరిస్తూనే వాటి యందు ఐక్యతని సాధించడంలో ఆదిశంకరుల సంప్రదాయానికి సాధ్యమవుతుంది అని చెప్పడానికే మనం ఇప్పుడు అప్పయ్య దీక్షితుల వారిని కూడా ఉదాహరణగా చెప్పుకున్నాం. వారు ఇటువంటి వివరణలు చాలా చక్కగా అందించారు. అందుకే నృసింహోపాసన అయినటువంటి ఏదుందో అది జ్ఞానంతో కూడినదే. ఆ కారణం చేత ప్రహ్లాదుని భక్తినికి శంకరుల భక్తికి ఏమీ భేదం లేదు, ఈ రెండు జ్ఞానంతో కూడినవే. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చెప్పిన మాటను మరొక్కసారి స్మరించుకుందాం. అద్వైతమునందు భక్తి ఎలా ఉంటుంది, జ్ఞానభక్తి ఎలా ఉంటుందంటే కేవల ప్రేమ రూపంగా ఉంటుంది అని చెప్పారు. ఆ ప్రేమ రూప భక్తి ప్రకటింపబడుతుంది. ఆ భావాన్ని ఇక్కడ గమనించుకుంటూ అక్కడ ప్రహ్లాదుడి భాష కరావలంబ స్తోత్రంలోనూ ఇక్కడ శంకరుల భాష కూడా ఒక్కటే అని తెలుసుకుంటూ భవతా భవతాప భీతోహం అని ఇక్కడ ప్రార్థన చేస్తూ ఆ తర్వాత స్వామి యొక్క నామములు అంటే ఐదు శ్లోకాలు అయిపోయాయి. ఆరవ పదంలోకి ప్రవేశిస్తున్నాం. దామోదర గుణమందిర సుందర వదనారవింద గోవింద భవజలధి మథన మందర పరమం దరం అపనయత్వం మే. ఇక్కడ కూడా భవజలధి మథన మందర పరమం దరం అపనయత్వం మే. పరమం దరం అంటే పరమ భయం. ఏది పరమమైన భయం ఉన్నదో దాన్ని తొలగించు. పరమ భయం అంటే ఏమిటి? అయ్యా రకరకాల భయాలతోనే బాధపడుతున్నాం, మరి పరమ భయం అనుకుంటుందా అంటే ఉందిట. అంటే ఆ భయం కలిగిందే బాగుపడిపోతాం. ఎందుకంటే నొప్పి తెలిసింది అంటే ఆరోగ్యం బాగున్నట్లు, నాకెంత గిల్లినా నొప్పి తెలియలేదు అంటే ఏదో వ్యాధి ఉన్నట్లు లెక్క. నొప్పి తెలిసిందంటే ఆరోగ్యం బాగున్నట్లు, సంసారం భయంకరమైన తెలిస్తే బాగుపడే యోగం ఉన్నట్లు. వాడే దీని నుంచి బయటపడాలనుకుంటాడు. అందుకు సంసార నొప్పి భయం తెలిస్తే దాన్ని తొలగించమని పరమాత్మను ఆశ్రయించాలి. ఈశ్వరానుగ్రహం లేకపోతే తరించలేం. అది ఆయన అనుగ్రహించాలి. యమయవేష వృణితే తేన లభ్య, ఆయన మనల్ని అనుగ్రహించాలనే భావం ఉపనిషత్తే చెప్తున్నది. భగవత్పాదుల వారు కూడా ఈ విషయాన్ని ప్రతిపాదన చేశారు. అందుకే శరణాగత తత్వం అనేటువంటిది ఏదో ఒక ప్రత్యేక సిద్ధాంతంలో ఉందనుకోవద్దు, వేద సిద్ధాంతంలో ఉన్నది. అంటే బ్రహ్మేష్టం శరణముపగమ్య అనే వేదమంత్రమే చెప్తూ ఉన్నది. నీకు ఉపనిషత్తులు స్పష్టంగా ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అనే మాట ఉన్నది. అయితే ఇక్కడ శరణాగతుల అర్థం ఏంటి అంటే నువ్వే తప్ప ఇతప్పరం బెరుగా. నీవే తప్ప ఇతప్పరం బెరుగా అంటే ఏ కష్టం వచ్చినా నువ్వే దిక్కు అంటున్నానయ్యా అని కాదుట అర్థం. నీవే తప్ప ఇతప్పరం బెరుగా అంటే నువ్వు తప్ప మరొకటి లేదు అని చెప్పడమే దీని యొక్క ప్రతిపాదన. అదే అనన్య భావానికి అర్థం. అనన్యం అంటే నా దేవుడు తప్ప మరొక దేవుడు లేడని కాదు, అసలు మరొక దేవుడు అనేదే లేదు, ఉన్నదంతా ఒక్కటే. ఆ ఉన్నదంతా ఒక్కటే అనే దానికి ఏకో రుద్రః నద్వితీయాయతస్థే అనుక చోటంటే ఏకో నారాయణ అని మరొక చోట అంటున్నారు. ఏకం అద్వితీయం బ్రహ్మ అని ఏకత్వ ప్రతిపాదనే జరుగుతున్నది ఇక్కడ. అలాంటి ఆ స్వామి యొక్క నామస్మరణ ఇందులో చేస్తున్నారు. దామోదర గుణ మందిర సుందర వదనారవింద గోవింద, భగవన్నామస్మరణ మన తరింపజేస్తుంది అనేటువంటిది భగవత్పాదులు వారు శృతి స్మృతి ప్రమాణముల చేత ఇది స్వీకరించవలసినదే అని సూత్రభాష్యంలో చెప్పిన మాట మొన్న చెప్పుకున్నాం, దాన్ని స్మరించవలసింది ఇక్కడ. అలా భగవన్నామం గొప్పతనాన్ని యతీశ్వరులు కూడా మనకి ప్రబోధించారు అంటూ నారాయణ తీర్థుల వారిని స్మరి స్మరించుకున్నాం. మరొక మహానుభావులు ఉన్నారు, కాంచీ యతి పరంపరకి చెందినటువంటి పీఠాధీశ్వరులు మహానుభావులు శ్రీ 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 బోధేంద్ర సరస్వతి స్వామి వారు. వీరి యొక్క సమాధి స్థలం తంజావూరుకి సమీప ప్రాంతంలో ఉన్నది. నేటికి ఆ సమాధి ప్రాంతం అర్ధరాత్రి సమయంలో వెళ్తే నామం వినబడుతుందంటారు. ఆయన గొప్ప నామయోగి. పైగా అద్వైత సిద్ధాంత ప్రకారంగానే నామం మనల్ని తరింపజేసే సాధనం అంటూ రెండు ఉద్గ్రంథాలు రచించారు ఆయన.
ఉద్గ్రంథాల్లో శాస్త్ర ప్రమాణములు చూపిస్తారు. కానీ నామస్మరణాదన్యోపాయం అనేది ఏదో సామాన్యుల కోసం చెప్పిన మార్గం అనుకోవద్దు. అసామాన్యులు కూడా భగవాన్ నామాన్ని స్మరిస్తూనే ఉంటారు. అయితే సామాన్య స్థాయిలో ఉచ్చారణ ఉంటుంది, సాధన స్థాయిలో విచారణ ఉంటుంది, సిద్ధ స్థాయిలో విచారించిన దాన్ని స్మరిస్తూ ఉంటారు. అది నామస్మరణాదన్యోపాయం. నామస్మరణ అంటే నామ ఉచ్చారణ కాదు, ఉచ్చరించిన నామా అర్థం యొక్క విచారణ చేస్తే, విచారణ చేయగా ఏ జ్ఞానం ఆ నామం ద్వారా స్ఫురించిందో దాన్ని నిరంతరం స్మరించడం నామస్మరణ. అలాగ మనం నామం యొక్క అర్థ విచారణ చేసినప్పుడు అది బ్రహ్మతత్వ ప్రతిపాదన చేస్తుంది కనుక దాన్ని నిరంతరం స్మరణలో ఉంచుకోవాలి. అది నామస్మరణాదన్యోపాయం అనే మాట. ఆ బోధేంద్ర సరస్వతి నామామృత రసోదయము అనుక ప్రామాణిక గ్రంథాన్ని సంస్కృతంలో అద్భుతంగా రచించారు. కనుక అద్వైత సంప్రదాయ నిష్ఠులైన వారు కూడా భగవన్నామస్మరణ ఎలా చేశారు అనేది మనం చెప్పుతూ, దామోదర గుణమందిర సుందర వదనారవింద గోవింద భవజలది మథన మందర అంటూ భగవన్నామాన్ని ఎంత ప్రేమగా పలికారు. దీని మునుపు శ్లోకంలోనే ఉద్ధృత నగ నగ బిదనుజ ధనుజకులా మిత్ర మిత్ర శశి దృష్టి అంటూ నామములు చెప్పారు. ఇలా నామాలు చెప్తూ శంకరులే భుజంగ ప్రయాతంలో మాట అంటారు. లసన్ అచ్యుతానంత గోవింద విష్ణు మురారే హరేనాథ నారాయణేతి యథానుస్మరిష్యామి భక్త్యా భవంతం తథా మే దయాశీల దేవ ప్రసీద. ఓ పరమేశ్వర నారాయణ, అచ్యుత అనంత గోవింద విష్ణు మురారి హరే నాథ నారాయణ అంటూ నిరంతరం నిన్ను అనుస్మరించేటట్లు నువ్వు అనుగ్రహించాలి అన్నారు. అదొక్కటి చాలండి, నిరంతరం భగవద్ అనుస్మరణ ఉంటే చాలు, దానివల్ల మరేదో అనక్కర్లేదు. అందుకే ఇక్కడ నన్ను రక్షించు పరమందరం అపనయ అని చెప్తూ భగవన్నామస్మరణ అంత చక్కగా చెప్పారు. ఇందులో అందమైన విషయం ఒకటి చెప్తున్నారు. భగవత్పాదుల వారు ఏ స్తోత్రం చెప్పినా ఉద్దిష్ట దేవత సృష్టించిన మంత్రశాస్త్ర విశేషాలన్నీ ఆ స్తోత్రంలో చెప్తారు అనే మాట మొన్న మనం చెప్పుకుని స్మరించుకుందాం. కనకధారా స్తోత్రం అంతా కమలాత్మికా విద్య ఉన్నది, కరావలంబ స్తోత్రం అంతా లక్ష్మీ నృసింహ మంత్ర రహస్యం అందులో దాగి ఉన్నది. అదేవిధంగా ఇందులో కూడా విశేషించి నామత్రయ మహామంత్రం కూడా మనం తలంచుకోవచ్చు. అచ్యుత అనంత గోవింద విష్ణు అన్నారు ఇక్కడ. అచ్యుత అనంత గోవింద అనేది ఎంత దివ్యమైన మంత్రము, అది సర్వరోగహర మంత్రము అని చెప్తారు. అందుకే స్వామిని ఉద్దేశిస్తూ సమస్త దుస్తర వ్యాధి సంగధ్వంస పటీయసే అచ్యుతానంత గోవింద నామ్నే ధామ్నే నమో నమః అంటారు. ఈ నామంలో విశేషం ఏంటంటే మామూలుగా ఉచ్చరిస్తూ ఉంటేనే మహిమ చూపిస్తాయండి, కానీ తత్వం తెలిసి విచారణ చేస్తూ స్మరిస్తే ముక్తిని కూడా ఇస్తున్నాయి. అందుకే ఆ నామముల్ని ఇక్కడ చెప్పారు. ఇలాంటి భగవన్నామ స్మరణ చేత మనల్ని తరించగలమంటూ యతీశ్వరులు ఎందరెందరూ రుజువు చేశారు. యతీశ్వరుడైన శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు మనందరం తరించేటట్లుగా ఒక మహామంత్రాన్ని ఇచ్చారు. గరుడ గమన తవ చరణ కమలమిగ మనసి లసతు మమ నిత్యం మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవా అన్నారు ఇక్కడ.
అందులో చెప్పినవన్నీ ఏమిటి? అశరణ శరణద, ఇవన్నీ కూడా నారాయణ నామములే. ఆ నామాలు అడుగుతూ నామాలు పలుకుతూ అంటున్నదేమిటి? మమ తాపమపాకురు మమ పాపమపాకురు. తాపము పాపము లేనటువంటి బ్రాహ్మీ స్థితికి వెళ్ళిన వారు మన కోసం చెప్తున్నారు, ఇది ఇలా ప్రార్థించండి. ఇదే కలియుగంలో అందరికీ భగవత్పాదుల వారు యొక్క పరంపరను అనుసరించి ఇస్తున్నటువంటి గురుప్రసాదం. మరొకటి ఏమున్నది? భగవన్నామస్మరణతో తరిస్తామంటూ గరుడ గమన తవ చరణ కమలమిగ మనసి లసతు మమ నిత్యం. ఇప్పుడు ఆదిశంకరుల యొక్క సంప్రదాయాన్ని అనుసరిస్తున్నటువంటి వారిలో విష్ణు భక్తి ఏమి తగ్గిందనండి? కావలసినంత వైష్ణవం ఉంది, కావలసినంత శైవం ఉంది, కావలసినంత శాక్తేయం ఉంది, సౌరగాణపత్య స్కాంత మతములు ఉన్నాయి. కానీ ఆరు మతాల్లో ఏ మతంలో మనం ఉన్నప్పటికీ మిగిలిన ఐదు కూడా మనకు సమ్మతము అనుకోవడమే సన్మతము. ఇది తెలుసుకోండి ఇక్కడ. అను మన మతాన్ని మనం పాటిస్తాం. మతం అంటే అభిప్రాయం. మతాలు ఆరు, ధర్మం ఒక్కటే. మతాలు ఆరు, ధర్మం పేరు సనాతన ధర్మం. మతాలు ఆరు, ఆరు కొమ్మలైతే వృక్షం వేదము. ఆ వేదం అనే వృక్షం యొక్క కొమ్మలు. ఈ విధంగా మనం శంకరులు దర్శించినటువంటి విష్ణుతత్వాన్ని స్మరించుకుంటూ భగవత్పాదుల వారి అనుగ్రహ భాషను వినడానికై ఎదురు చూస్తూ స్వస్తి. మళ్ళీ రేపు తెలుసుకుందాం.